డాక్టర్ నిర్లక్ష్యంతో ఆపరేషన్ వికటించగా గత 4 సంవత్సరాలుగా ఓ పేషెంట్ నరకయాతన అనుభవిస్తున్న ఉదంతం వెలుగులోకి వచ్చింది. బాధితుడి కథనం ప్రకారం ఉమ్మడి కరీంనగర్ జిల్లా హుస్నాబాద్లోని పేద కుటుంబానికి చెందిన సతీష్ అనే వ్యక్తి అనారోగ్య కారణాలతో గత 2019 డిసెంబర్ నెలలో hyderabad లోని బంజారాహిల్స్ రోడ్ నంబర్ 2లోని ఎస్ క్లినిక్ లో అడ్మిట్ అయ్యాడు. ఫైల్స్ తో బాధపడుతున్న సతీష్ కు వైద్యులు సర్జరీ చేశారు. అయితే వైద్యుడి నిర్లక్ష్యంతో సర్జరీ ఫెయిల్ కావడంతో అప్పటి నుంచి మోషన్ బట్టల్లోనే పడుతోంది. ఈ విషయమై ఎన్నోసార్లు సతీష్ తన కుటుంబ సభ్యులతో కలిసి hyderabad కు వ్యయ ప్రయాసలు కోర్చి ఆసుపత్రికి వస్తున్నప్పటికీ సదరు డాక్టర్ ఏమాత్రం పట్టించుకోకపోవడంతో సతీష్ ఇబ్బందులు పడ్డాడు. తన అనారోగ్య సమస్యలు చెబితే డాక్టర్ తగిన మందులు ఇవ్వకుండా సైకలాజికల్ మెడిసిన్స్ ను ఇస్తున్నాడని బాధితుడు పేర్కొన్నాడు. ఓవైపు ఆసుపత్రి వైద్య ఖర్చులు, ప్రతిసారి హుస్నాబాద్ నుండి hyderabad కు రావడానికి రవాణా ఖర్చులు పెరిగి అప్పుల పాలయ్యానని సతీష్ వాపోయాడు. తిరిగి సర్జరీ చేస్తానని డాక్టర్ చెప్పి నెలలు గడుస్తున్నా పట్టించుకోకపోవడంతో గత నెల బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో సతీష్ ఫిర్యాదు చేశారు. అయితే తాము ప్రైవేటు ఆసుపత్రులపై చర్యలు తీసుకోమని, కేవలం ప్రభుత్వ ఆసుపత్రులు తమ పరిధిలోకి వస్తాయని పోలీసులు చెప్పి అక్కడి నుంచి పంపించినట్లు బాధితుడు తెలుపుతున్నాడు. సర్జరీ కోసం తాను ఆసుపత్రికి వెళితే డాక్టర్ తనను చూసి తనకు పరిచయం ఉన్న ఎస్ఐకి చెప్పి కానిస్టేబుళ్లను ఆసుపత్రికి రప్పించి తనను ఆసుపత్రికి రావద్దంటూ బెదిరిస్తున్నారని సతీష్ ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రభుత్వం స్పందించి తన అనారోగ్య సమస్యలను నయం చేయాలని, తనకు న్యాయం చేయాలని సతీష్ ప్రాధాయపడుతున్నాడు.
సతీష్ నా పేరు. యాక్చువల్లీ ఇక్కడికి పైల్స్ సర్జరీ గురించి వచ్చినాను నేను 2019 డిసెంబర్లో. యాక్చువల్లీ నా సర్జరీ అయింది. సర్జరీ చేసినప్పుడు ఏం చెప్పలేదు డాక్టర్, ఇట్లా ప్రాబ్లమ్స్ ఏం కాదు అది అని చెప్పిండు. యాక్చువల్లీ సర్జరీ చేసినప్పుడుతోనే నాకు మోషన్స్ అనేది లోపల మొత్తం కాల్ చేసిండు, లేజర్ సర్జరీ అని. ఇక్కడ వచ్చినాక 4 ఇయర్స్ నుంచి కంటిన్యూగా తిరుగుతూనే ఉన్నా. సర్జరీ చేసిన 10 నిమిషాలకే మోషన్స్ అనేది బట్టలలో పడుతూనే ఉన్నది. యాక్చువల్లీ ఏం పట్టించుకుంటలేడు డాక్టర్ కూడా. యాక్చువల్లీ నేను 4 ఇయర్స్ నుంచి తిరుగుతూనే ఉన్నా కంటిన్యూ. వన్ మంత్కి ఒకసారి వస్తుంటే మెడిసిన్ రాసి ఇస్తుంటాడు. తర్వాత ఏంటంటే మళ్ళీ సైకాలజీ మెడిసిన్ రాసి ఇస్తున్నాడు అండి. ఇంతకుముందు 2 మంత్స్ క్రితం మొన్న వచ్చినప్పుడు ఏం చేశాడంటే 1 మంత్ తర్వాత చేస్తాను బాబు, నేను పెళ్ళికి వెళ్తాను, వచ్చినాక చేస్తా అని చెప్పిండు సార్. ఇంతవరకు చేయలేదు సార్ ఆపరేషన్. ఆయన పిఎస్లో పోయి కూడా కంప్లైంట్ ఇచ్చిన, ఈ పిఎస్ కంప్లైంట్ పిఎస్లో కూడా కంప్లైంట్ ఇచ్చిన నేను.
ఏ పిఎస్ ఇచ్చిన?
బంజారాహిల్స్ పిఎస్లో ఇచ్చానండి. బంజారాహిల్స్ పిఎస్లో ఇచ్చిన, పిఎస్లో ఇస్తే వాళ్ళు ఏమన్నారు, పోలీసు వాళ్ళు ఏమంటారు, ఇది ప్రైవేట్ హాస్పిటల్ కదా, ప్రైవేట్ హాస్పిటల్ మేము తీసుకోము, ఎక్కడ ఉంటే యాక్షన్ తీసుకుంటే అక్కడ మీరు పోయి మాట్లాడుకోండి, ఏమన్నా చేసుకోండి, మీరు పోయి అక్కడ మాట్లాడుకోండి, మేమైతే గవర్నమెంట్ హాస్పిటల్ అయితేనే యాక్షన్ తీసుకుంటాం, ప్రైవేట్ అయితే యాక్షన్ తీసుకోమని వేరే హాస్పిటల్ పోతే ఎక్కడ పోతే చేయనంటారు అండి సర్జరీ.
వేరే హాస్పిటల్కి పోతే ఏమంటున్నారు?
ఎందుకంటే అది మొత్తం కాల్ చేసి ఉన్నది బాబు, లోపల ఫెయిల్ అయిపోయింది సర్జరీ.
ఫెయిల్ అయిపోయింది అది.
అసలు మీకు ఏం సర్జరీ జరిగింది చెప్పండి.
ఫైల్ సర్జరీ చేసిండు సార్, ఫైల్ సర్జరీ చేసిండు, మొత్తం లోపల అనేది కాల్ చేసిండు.
ఇప్పుడు అడిగితే ఏమంటారు డాక్టర్ కలిసారు?
ఇప్పుడు అడిగితే ఏమన్నా అంటే 2 మంత్స్ క్రితం చేస్తా అని చెప్పిండు సార్. సైకాలజీ మెడిసిన్ రాసి ఇస్తున్నాడు.
ఇప్పుడు ఏమైతుంది మీకు? ఇప్పుడు కూడా అదే ప్రాబ్లం ఉందా?
అలా మోషన్స్ అవుతున్నాయి సార్ నాకు, కంప్లీట్గా తగ్గట్లేదు అసలు.
అంటే మీరు పోయి
తిన్నట్టు కూడా వస్తూనే ఉన్నది బయటికి, అసలు చేయట్లేదు అసలు సర్జరీ అనేది. 1 మంత్ క్రితం చేస్తా అని చెప్పిండు, ఇప్పుడు చేయను అని చెప్తాను నేను. పైసలు కూడా పైసలు కూడా నాకేం లేదండి, నాకు న్యాయం కావాలండి.
ఇప్పుడు మీకు ఏం కావాలి?
సర్జరీ ఏమని చెప్పిన అతన్ని, నాకు న్యాయం జరిగేటట్టు చూడండి సార్.
మోషన్ కాకుండా
మోషన్ కాకుండా నాకు న్యాయం జరిగేటట్టు చూడండి సార్.
మీరు ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు,
మాది కర్మా డిస్ట్రిక్ట్ అండి, హుస్నాబాద్ అండి మాది.
ఏం చేస్తారు మీరు?
నేను కటింగ్ షాప్లో పనిచేస్తానండి.
ఇది ఎట్లా తెలిసింది మీకు ఇక్కడ?
ఇక్కడ అంటే వేరే తరపున గూగుల్లో సెర్చ్ చేసుకొని వచ్చినా అండి నేను. యాక్చువల్లీ ఒక ఇట్లా చూసుకొని వచ్చే వరకు బ్యాక్ సైడ్ ఇంతకుముందు హాస్పిటల్ ఉండే, బాబు చేస్తాను చేస్తాను 1 ఇయర్ నుంచి ఆపుకుంటూ ఆపుకుంటూ వస్తుండు సార్. ఏంటంటే అది ఇంటికి డ్రై అయిపోయినాక చేస్తాను బాబు నేను అది అని చెప్పిండు సార్. యాక్చువల్లీ అప్పటి నుంచి తింపుతూనే ఉన్నాడు సార్. ఏమన్నా అంటే సైకాలజీ మెడిసిన్ రాసిస్తుండు సార్.
చూపించిన తర్వాత ఫస్ట్ మాట్లాడు.
తర్వాత
సైకాలజీ మెడిసిన్ రాసిస్తుండు సార్. వేరే హాస్పిటల్ చూపెడితే సైకాలజీ మెడిసిన్ వాడకూడదు, ఏమనంటే నీకు సైకాలజీ ప్రాబ్లం ఉన్నది అది ఇది అని చెప్తాడు సార్.
డాక్టర్ని ఇప్పటివరకు ఎన్నిసార్లు కలిసారు?
ఇప్పటికీ 2019 4 ఇయర్స్ నుంచి నేను వస్తూనే ఉన్నా సార్. కలుస్తున్నా పోతున్నా, అసలు వెనకకెళ్ళి వచ్చినప్పుడు బ్యాక్ సైడ్ నుంచి లేడని చెప్తారు. లోపల రూమ్లో కూర్చుంటున్నాడు ఆయన, బయటికి కూడా రావట్లేదు. ఏమనంటే పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తుండండి, 100 డైల్ ఫోన్ చేస్తుండు.
పక్కదారి నుంచి వెళ్ళిపోతాను.
ఆయనకు వాళ్ళు తెలిసిన ఉన్నారు అటు ఎస్ఐ గారు, ఆయనకు ఫోన్ చేస్తుండే ఆయన కానిస్టేబుల్ పంపుతారు. మేము వచ్చే వరకే ఇక్కడ కూర్చుంటారు వాళ్ళు, కానిస్టేబుల్ వచ్చే వరకే.
వాళ్ళు పోలీసు వాళ్ళు ఏమైనా బెదిరిస్తారా మిమ్మల్ని?
ఇక్కడ ఏం మాట్లాడకండి, మీరు అక్కడికి పోయి బయట పోయి మాట్లాడుకోండి, పోలీసు వాళ్ళు ఇక్కడ మీరు రావద్దు ఇక్కడికి అది అని పోలీసు వాళ్ళు మాతో భయపెట్టిస్తారండి. మీరు రావద్దు ఇక్కడికి, ఇక్కడ ఎందుకు కూర్చుంటారు అది ఇది అని అంటే పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిన, పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిన సార్. 1 మంత్ అవుతుంది కంప్లైంట్ ఇచ్చి,
ఇప్పటివరకు యాక్షన్ లేదా?
ఇంతవరకు యాక్షన్ లేదు. 1 మంత్ అవుతుంది సార్, 1 మంత్ అవుతుంది కంప్లైంట్ ఇచ్చి. ప్రైవేట్ హాస్పిటల్ అయితే.